కొన్ని దశాబ్దాల క్రితము, ఇంకా చెప్పాలంటే కొద్దిగా శతాబ్దం దాకా కూడా వెళ్ళొచ్చు, ఒక దౌష్ట్యం జరిగింది భారతదేశంలో. విదేశస్తులు ఇక్కడ దాడికి వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళనుకున్న మతాన్ని, వాళ్ళనుకున్న ధర్మాన్ని, వాళ్ళ పాలనని మన మీద రుద్దడానికి ప్రయత్నిస్తూ అందులో భాగంగా మన ధర్మం, మన గ్రంథాలు వీటన్నిటినీ కూడా దూషించడం మొదలుపెట్టారు. అలా దూషించే తెలివితేటలు గల భారతీయ మేధావుల్ని వాళ్ళ చదువుల ద్వారా తయారు చేశారు. అర్థమైన వాళ్ళకి అర్థమైంది. వాళ్ళు చెప్పిన ఎడ్యుకేషన్ సిస్టమ్ ద్వారా ఈ ధర్మాన్ని, ఈ సంస్కృతిని, మన గ్రంథాలని తప్పులు తడకలుగా చూసే తెలివితేటలు వచ్చేటటువంటి వాళ్ళు తయారు చేశారు. వాళ్లే గొప్పవాళ్ళని బానిస బుద్ధితో ఆనాడు మేధావులు అనుకున్న వాళ్ళందరూ కూడా అలాంటి దుర్భావజాలాన్ని మోసుకు తిరిగారండి. అందుకే ఉదాత్తమైనటువంటి పాత్రల్ని, దేవతల్ని, వేదాది గ్రంథాల్ని అవమానించే సాహిత్యం చాలా చాలా తయారైంది. ఆ సమయంలోనే వాళ్ళు ప్రవేశపెట్టిన ఒక భయంకరమైన దుష్ట సిద్ధాంతం ఆర్యద్రావిడ సిద్ధాంతం. ఆర్యులు అనగా అక్కడెక్కడో ఉత్తరాది వారు, పైగా పై దేశాల నుంచి ఈ దేశానికి ఆక్రమణకు వచ్చిన వారు. ద్రావిడులు అనగా వారి చేత సింధులో నుంచి తరిమివేయబడి దక్షిణాపథానికి చేరినటువంటి వారు. ఆర్య ద్రావిడుల మధ్య యుద్ధమే రామరావణ యుద్ధము. అదే రావణుడు మిగిలిన రాక్షసులందరూ దక్షిణాపథంలో ఉన్న వాళ్ళందరూ కూడాను ద్రావిడులు. ఆర్యులు వచ్చి వీళ్ళ మీద దాడి చేశారు. ఇది ఒక దురభిప్రాయం. దానికి తోడు మరికొందరు తయారై ఇంకా భయంకరమైన పరిస్థితి చేశారు. వాళ్ళు ద్రావిళ్ళు అనడం వరకు ఒక ఎత్తు అయితే, ఎవరైతే నరమాంస భక్షకులో, ఎవరైతే తమ మానాన తాము తపస్సు చేసుకుంటూ సాత్విక జీవితం గడుపుతున్న వాణ్ణి చీల్చి చెండాడి సంహరించి తినేసే జాతో, అటువంటి రాక్షస జాతిని భయంకరంగా నిమ్న జాతులతో పోల్చి వాళ్ళని అణచివేయడం ఇక్కడ కనబడుతుంది అని కువ్యాఖ్య చేశారండి. ఇది ఎంత దారికి తీసుకొచ్చేసిందంటే ఆర్యద్రావిడ విభజనకి మాత్రమే కాకుండా కొన్ని దశాబ్దాల పాటు ఈ భావజాలం వ్యాపింపజేయడం వల్ల జరిగినది ఏమిటంటే, భారతీయుల్లోని చీలిక ఏర్పడి ఈ వర్గము రాముణ్ణి పూజించే వర్గము, ఈ వర్గము రావణునికి చెందిన రాక్షస వర్గము, ఈ రెండింటి మధ్య వర్గ పోరాటమే రామాయణము రాసేశారు వాళ్ళు. అది పట్టుకుని భుజాన్ని వేసుకుని తిరుగుతున్నారు. రాయడమే కాదు, దానితో ఈ దేశంలో అంటే ఈ సభలో చెప్పడానికి మనస్సు అంగీకరించకపోయినా కనబడుతున్న వార్తల్ని మీ చెవులు మూయలేరు. మీకు తెలిసినవే. ఈ దేశంలో స్వతంత్రం రాకముందే ఒకానొక వర్గం తయారయ్యి దక్షిణాపథంలో రామ విగ్రహాలపై చెప్పులు వేసి ఊరేగించి రామ నింద చేసి రాక్షసులందరూ మావాళ్ళు అని చెప్తూ ఒకానొక వైషమ్యాన్ని తయారు చేశారు, వైరుధ్యాన్ని సృష్టించారు.
స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం రాకూడదని కూడా కోరుకున్నారు వారు. మీకు తెలుసో లేదో ఆ వర్గం వారు స్వతంత్రం రాకూడదు అని కోరుకున్నారు. ఒకవేళ విభాగం చేస్తే ఈ మా ప్రాంతాలు కూడా విభాగం చేసేసేయండి, మేమందరం కూడా ద్రవిడులము లేదా మరొక వర్గం వారము అని కూడా చెప్పి ఎంత ప్రమాదం చేశారు వాళ్ళు. అయిపోయింది, స్వతంత్రం వచ్చేసింది. కానీ ఈ వాదం ఆగలేదు. ఆ వాదం పేరు ఒక రాజకీయ పార్టీ ఏర్పడింది. ఆ రాజకీయ పార్టీలు ప్రభుత్వంలోకి పోటీలు పడుతున్నారు, ప్రభుత్వాలు కూడా స్థాపిస్తున్నారు. వాదం మాత్రం ఆగలేదు, వాదం కొనసాగుతూనే ఉంది. అందుకే కొద్ది నెలల క్రితమే sanatana ధర్మాన్ని దేశం నుంచి నిర్మూలన చేయాలనేటువంటి ఒక కిరాతకమైన దుష్ట భావం వచ్చింది, ఆ పార్టీ నుంచి వచ్చింది, మీకు తెలియదు కాదు. అయితే మీరు రాజకీయాలు మాట్లాడుతున్నారా అని ప్రశ్నిస్తే మాత్రం మేము రాజకీయాల గురించి మాట్లాడట్లేదు, మా రాముడి గురించి మాట్లాడుతున్నాం. రాముడు అంటే ఏమిటో చెప్పడం గురించి మాట్లాడుతున్నాం. ఎందుకంటే ఒక్కటి చెప్పగలము, ఇప్పుడున్న యువత వీటిని వినరు, విననివ్వరు పెద్దలు, రానివ్వరు, విననివ్వరు. కానీ ఇప్పుడు చెప్పినటువంటి పనికి మాలిన రాతలు మాత్రం వాడు చదువుతారు, వింటారు. కొద్ది కాలం క్రితమే, ఎక్కువ నెలలు కూడా కాలేదండి, కొద్ది కాలం క్రితం ఒక ప్రముఖ telugu దినపత్రికలో ఒక పెద్ద వ్యాసం వచ్చింది. ఆ వ్యాసంలో రాముని గురించి నిందించడమే కాకుండా ఈ రాక్షసులందరూ కూడాను ఒక వర్గానికి చెందినటువంటి వారు, వారి వద్దకు రాముడు వచ్చి, రాముడు తనంత తాను వచ్చాడు, వీళ్ళేమో అంతకు ముందు నుంచి అక్కడున్నారు, వచ్చి ఆ జాతినంత నిర్మూలన చేశాడు. పైగా రావణాసురుడు ఎంత మంచివాడంటే తన చెల్లెల్ని అవమానించాడు అని చెప్పి ఆయన రాముడి భార్యను తీసుకువెళ్ళాడే తప్ప ఆయన నిజానికి చాలా మంచివాడు. దీని మీద ఒక జోక్ కూడా తయారు చేసి, జోక్ కాదు, ఒకానొక మెసేజ్ తయారు చేసి వాట్సాప్ల ద్వారా వైరల్ చేశారండి. ఏమనంటే, ఒక ఆమె అంటుంది, నీకు రాముడు లాంటి తమ్ముడు కావాలా అని అడుగుతుంది కూతుర్ని. నాకు అలా కాదు, రావణుడు లాంటి వాడు కావాలంట. ఎందుకంటే రావణుడి చెల్లి కోసం ఎంతో త్యాగం చేశాడండి. ఇది ప్రచారం చేస్తున్నారు. అసలు రామాయణం చదవని మీ పిల్లలు ఇవి చదివితే ఏమవుతుంది ఆలోచించండి. ఈ వ్యాసం యథాతథంగా ప్రముఖ దినపత్రికలో ముద్రణయ్యాక ఒకానొక sanatana ధర్మ ప్రేమికుడు దాన్ని నాకు పంపి దీనికి సమాధానం మీరే చెప్పాలండి అన్నాడు. బాధ వేసింది, సిగ్గు వేసింది. పండితులను అడగాల, వాళ్ళు చెప్పలేరా అంటే దూరం అయిపోయారు రామాయణానికి, చదవలేదు రామాయణాన్ని. ఇక్కడ ఎంత భయంకరమైన పరిస్థితులు ఉన్నా మేము మీరు ఆలోచించండి. ఎందుకు ఈ విషయం చెప్తున్నామంటే, ఇవాళ ఇక్కడ ప్రత్యక్ష ప్రసారంలో కొన్ని వేల మంది చూస్తున్నారు. కొంత అలసత్వం సోమరత్వం కలిగిన వారు ఇక్కడికి రాలేకపోవచ్చు, కానీ వచ్చిన వాళ్ళందరూ సహృదయులు. ఈ వేల మంది చూస్తున్నారు, ఇంకా చూస్తారు. వీటిని ప్రతివారు సందేశంగా అందరికి అందించగలగాలి. అసలు రామాయణం ఏంటో చెప్పాలి. ఇక్కడ ఎంత దుర్మార్గం ఇందులో ఉందో మీరు పరిశీలించండి.
మొత్తంగా ఇక్కడ వాళ్ళు నరమాంస భక్షకులైనటువంటి రాక్షసులు, వాళ్ళు మానవ జాతిలో వారు కాదు. అది ముందు తెలుసుకోవాలి, ఫస్ట్ పాయింట్. మానవ జాతిలో వాళ్ళు కాదు, వాళ్ళు రాక్షసులు. అటువంటప్పుడు అలాంటి క్రూరులైన నరమాంస భక్షకులైన రాక్షసుల్ని అమాయకులైన వారు హిందూ మతంలో ఒక ప్రధాన భాగమైనటువంటి వారితో పోల్చడం అనేది పాపం. కానీ వారిలోంచి తిరుగుబాటు ఎటువైపు రావాలంటే రాముడి వైపు రాకూడదు. మమ్మల్ని రాక్షసులతో పోలుస్తారా అనే దుర్మార్గుల్ని చీల్చి చెండాడాలండి. ఇది వీళ్ళకు అలవాటైపోయింది, మీకు తెలుసో లేదో. ఇప్పుడు ఈ మాటలు చెప్తూ ఉంటే రికార్డు చేసుకుంటున్న టీవీ ఛానల్స్ కూడా ఇది కట్ చేసే ప్రసారం చేస్తాయని మాకు తెలుసు. ఇక్కడ వాళ్ళు ఈ సత్యాన్ని రానివ్వరు. ఎందుకంటే రామనింద చేసి, రామాయణ నింద చేసి, భారత నింద చేసి వాటినే వాళ్ళ పత్రికల్లో వేస్తారు, వాటి కోసం డిబేట్లు పెడతారు. మళ్ళీ దేవీ నవరాత్రులు రాబోతూ ఉంటే వాళ్ళు మన telugu ఛానల్స్లో వచ్చేది ఏంటో తెలుసా? మహిషాసురుడు మొదలైన వంటి వారు దళిత వర్గానికి చెందిన వారు, దుర్గాదేవి అనేటువంటిది అగ్రవర్ణానికి చెందినది, కనుక దళిత వర్గ పోరాటము, అందుకు మేము మహిషాసురుడిని పూజిస్తామని బయలుదేరుతున్నారు. మీకు తెలుసో లేదు. అమాయకులైన దళితుల్ని నరమాంస భక్షులైన రాక్షసులతో పోల్చడం హిందూ సమాజం సహించరాదు. హిందూ సమాజంలో అన్ని వర్ణాలు అన్ని వర్గాలు ఉంటాయి. మరొకటి, రామాయణ కాలానికి దళిత అనే పదమే లేదు, నిమ్న వర్గాలు లేవు, తెలుసుకోండి. ఇక్కడ చాతుర్వర్ణ్యాలు వారు, మానవ జాతి అంతా క్షేమంగా ఉంది అయోధ్యలోని వర్ణించారు. మరొకరు సరిగ్గా నాటి సమాజాన్ని అర్థం చేసుకోలేక, రామాయణాన్ని చదవలేక, రామాయణాది గ్రంథాల నుంచి పిల్లల్ని దూరం చేసుకుని తరాలు తెచ్చేసాక లేనిపోని అవాకులు చవాకులు రాస్తూ ఉన్న, ప్రేలుతూ ఉన్న వాటికి మాత్రం ఎడిట్ చేయకుండా ఇస్తారండి. వాళ్ళు రాసిన దాన్ని తిరిగి ఖండిస్తూ మీరు వ్యాసం పంపితే వారు వెయ్యరు. ఇలాంటివి ఎన్నో జరిగాయి ఇక్కడ. ఇలాగా స్వతంత్రం వచ్చిన భారతదేశంలో కూడా మాధ్యమ రంగం మొదలుకొని అందరూ కూడా రాజకీయాల ఒత్తిడితో sanatana ధర్మాన్ని దెబ్బతీస్తూనే ఉన్నారు. వీళ్ళు ఆ వ్యూహాలతోనే వెళ్తూ ఉన్నారు. మా రాముణ్ణి తిట్టినా, మా కృష్ణుణ్ణి తిట్టినా, మా శివుణ్ణి తిట్టినా మేమేమి అనుకోం, మా చర్మాలు బలిసిపోయాయి, మాకు స్పందన లేదు. మహా అయితే దుఃఖంతో వాట్సాప్లు మెసేజ్లు పంపుతామంతే ఇక్కడ. దానితో ఏమిటండి ఇలాగ అయిపోతుందని కబుర్లాడతారు. ఎప్పుడు మన ఏకీకృతమే రాముణ్ణి గౌరవించి sanatana ధర్మాన్ని రక్షించేటువంటి నాయకత్వమే మనకు రావాలి అని గట్టిగా అనుకుంటామో, ఆ భావజాలంతో sanatana ధర్మం రక్షించబడితే అప్పుడు మళ్ళీ యథార్థ స్వరూపాలు తెలుస్తాయి. ఇప్పుడు నేను చెప్తున్నది ఉన్నదున్నట్లు చెప్తున్నా, నేనేమి అన్వయించలేదు, మరో పురాణంలోంచో మరొక వేదవాక్యం నుంచో ఉటంకించి అన్వయించట్లేదు. కనబడుతున్న దాన్ని వాళ్ళు తప్పు త్రోవ, వక్రీకరణ అంటారు దీన్ని. ఇలాంటి వక్రీకరణ స్వాతంత్రం రావడానికి కొన్ని దశాబ్దాల నుంచి మొదలై స్వతంత్రం వచ్చిన తర్వాత విజృంభించిందండి, సందేహం లేదు. ఎవరు అలాంటి వక్రీకరణలు చేస్తారో వాళ్ళకి అవార్డులు ఇస్తారు. వాళ్ళు రాసిన రచనలను మాత్రమే మాధ్యమ రంగం ప్రోత్సహిస్తుంది. అవునా లేదా చెప్పండి. ఇక్కడ నేను ఒక దేవస్థానం తరపునో, ఒక ప్రభుత్వ సంస్థ తరపునో, ఒక ఛానల్ తరపునో మాట్లాడడం లేదు గనక ఇంత ధైర్యంగా చెప్పగలుగుతాను.
దేవస్థానంతో మాట్లాడితే ప్రభుత్వాలకు అబద్ధహస్తాలు ఉన్నాయి. ఎలా మాట్లాడతామండి ఇక్కడ? ప్రతి పూట దేవాలయ ఆదాయాలు అన్యాయంగా అక్రమంగా ఎక్కువ శాతం ప్రభుత్వ పథకాలకి తరలింపబడుతున్నాయి. హిందూ ధర్మానికి అన్యాయం జరుగుతుంది. అయినా జాతి జాగృతం కావడం లేదు. వాళ్ళనే మళ్ళీ సింహాసనంలోకి తెచ్చుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నటువంటి, ఏం చెప్తాం, ఎటువంటి జాతి అంటాం దీనికి? ఇటువంటి స్థితిలో ఉన్నాం. ఎందుకండి ఇలా అంటారు అంటే, హనుమంతుడు ఇక్కడున్నాడు, రాముడు ఇక్కడున్నాడు వింటున్నారు కనుక. బాధ పెట్టే రాక్షసులున్నారు, రక్షించే ప్రజలు ఒక్కరు లేరు గనక శ్రీరామ రక్ష కావాలని ప్రార్థించడం ఈ సమయంలో పట్టుకోవాలి రాముడిని అంతే. వాళ్ళకి నా అభయం ఇస్తున్నాను, ఇది చేస్తాను అంటున్నావు కదా రామా, కొంచెం మా మొర వినవయ్యా అని ఈ సమయంలో చెప్పుకోవాలని చెప్పడమే. కానీ ఇక్కడ మీరు అందరూ వినేస్తారని, వింటున్న వారు మారిపోతారని భ్రాంతులు ఎప్పుడూ పోయాయి. కేవలం ఎవడు ఏం చేసినా పేరు కక్కుర్తి కావాలి, ఐడెంటిటీ క్రైసిస్, నన్ను గుర్తించారా లేదా అని బాధ, వీటితోనే కొట్టుకుపోతున్నామే తప్ప ధర్మం కోసం ఎంతమంది తపన పడుతున్నామండి, ఎంతమంది కలుస్తున్నాం? ఎన్ని దశాబ్దాలు అయింది స్వతంత్రం వచ్చి, ఇప్పటికీ రామాయణం గురించి గౌరవం ఎంతమందికి ఉన్నది? ఇలాంటి వ్రాతలు ఎప్పటికీ వస్తున్నాయి. మరి ఒక చిన్న పిల్లవాడి పై పైన చదివినా అర్థం చేసుకోగలడే, రాక్షసులు అనేది మానవ జాతి కాదు, అదొక ప్రత్యేక జాతి. అందులో నరమాంస భక్షకులు, పాపాత్ములు. పైగా వాళ్ళు అక్కడ ఉంటే రాముడు వెళ్ళేట, అది కూడా తెలియకుండా మాట్లాడుతున్నారు. వాళ్ళు అక్కడ లేరు, వాళ్ళు పరమ కిరాతకులే తిరుగుతున్నటువంటి వాళ్ళని రావణాసురుడు అక్కడ కబ్జా చేసి జనస్థానంలో ఖరదూషణాది రాక్షసులను పెట్టాడు. వాడు కబ్జాగా తెలుసుకోండి. ఇక్కడ కబ్జాలు చేసే నాయకులకి ఇవి అర్థం కావు, కానీ కబ్జా చేసే రాక్షసులు పెట్టాడు వాడు అక్కడ. అక్కడి నుంచి ఎప్పటి నుంచో సహజంగా స్థిర నివాసం ఉంటున్న వాళ్ళు మహర్షులు. అది మహర్షుల నేల, రాక్షసుల నేల కాదు. జై శ్రీరామ్. అది మహర్షుల నేల, అసురుల నేల కాదు, తెలుసుకోవాలి ఇక్కడ. ఇది తెలియక అది వాళ్ళ నివాసం అని ఇక్కడి నుంచి వెళ్ళాడని భావించడం తప్ప లేదా? శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.